జయతు జయతు దేవో దేవకీ నందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీప జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాసో ముకుంద. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, అష్టలక్ష్మి పీఠం నుంచి మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని స్మరించుకుందాం. ఎలా? ఒక చక్కని విషయాన్ని మనం తెలుసుకుందాం. తెలుసుకుందామంటే ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయాలే గుర్తు చేసుకుందాం. శ్రీ మహాభారతంలో మనకి సంజయుడు, మీకు మహాభారతంలో మొట్టమొదటి మనం భగవద్గీతలోకి వెళ్ళామనుకోండి, సంజయ ఉవాచ, ధృతరాష్ట్రుడు అడగడం, సంజయుడు చెబుతూ ఉండడం మనకి తెలుసు. సంజయుడు రాయభారానికి వచ్చాడు. ఎవరి దగ్గరకు వచ్చాడు? పాండవుల దగ్గరకు వచ్చాడు. కౌరవులు పంపిస్తే పాండవుల దగ్గరకు వచ్చాడు. ఇవాళ టాపిక్ అది. సంజయుడు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి, చక్కని ధర్మమూర్తి. కౌరవుల యొక్క ఆజ్ఞని స్వీకరించి పాండవుల దగ్గరికి రాయబారిగా వస్తాడు. అయితే సంజయుడిని చూసి మనం చాలా నేర్చుకోవాలి. మాటలో ఎంతో నేర్పుంది. ఎప్పుడైనా మనం ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఆ సమస్యను మనం తొలగించాలి, మనం ఏ రకంగా అవతల వ్యక్తులతోటి మనం ఎంత మర్యాదపూర్వకంగా మాట్లాడాలో సంజయ్ని చూసి నేర్చుకోవాలి. మాటల్లో మంచి నేర్పు, ముందర కాళ్లకు బంధం వేసినట్టుగా మంచి చక్కని వాక్చాతుర్యం కలవాడు సంజయుడు. పాండవులకు ఎంతో ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగిస్తాయి. ఎవరు ఈ సంజయుడిని చూస్తే? శ్రీకృష్ణుడు సంజయునికి మళ్ళీ ఆనాడు కౌరవ సభలో పాండవులకు ద్రౌపదికి కలిగినటువంటి అవమానాలన్నీ గుర్తు చేశాడు. భయపడిపోయాడు సంజయుడు.
కృష్ణ, అవన్నీ దృష్టిలో పెట్టుకోకు అంటూ పరిస్థితిని చక్కదిద్దబోయాడు. నిజమే, కౌరవులు చేసింది ముమ్మాటికి తప్పే, అనేక దోషాలు ఉన్నాయి వాళ్ళల్లో. అయినా కృష్ణ, నీ చల్లని చూపులతో వారిని కటాక్షించు అని చాలా చక్కగా కృష్ణయ్యని ప్రార్థన చేస్తాడు. ఎవరు? సంజయుడు. నేనే స్వయంగా వచ్చి వాళ్ళకి సర్ది చెప్తాను. కృష్ణ పరమాత్మ అంటాడు, సంజయ, నేనే స్వయంగా వస్తాను కదా, వచ్చి కౌరవులందరికీ నేను సర్ది చెప్తాను అన్నాడు. అయితే ఇంకే మరీ మంచిది. ఏమయ్యా ధర్మరాజా, కృష్ణ పరమాత్మే స్వయంగా వచ్చి కౌరవులందరికీ సర్ది చెప్తానంటే అంతకన్నా భాగ్యం ఏం కావాలి? సరే, మరి నేను వెళ్ళి రానా అన్నాడు సంజయుడు. ధర్మరాజు చాలా ఆనందిస్తూ సంతోషిస్తూ, సంజయ, నువ్వు ధర్మమూర్తివి, నువ్వు ఎంత చక్కగా మాట్లాడతావో, నీలాగే అందరూ ఇంత వినయంగా ఉండగలిగితే సమస్యలు అనేవి ఎప్పటికీ రావు, ఎవరి దగ్గర రావు. సహజంగా మనం ఒక కుటుంబంలో ఉంటాం కదా, అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెళ్ళ మధ్య, సరే బావ బావమరుదుల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, తల్లి కూతుర్ల మధ్య ఈ మాట సరిగ్గా లేకపోవడం వల్ల చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. అది మనం చూస్తూ ఉంటాం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు. మన మాట బాగుందా, నువ్వు ఏ ఊరు వెళ్ళు, నీకు ఇక్కడి నుంచి ఉద్యోగం వచ్చి ప్రమోషన్ వచ్చిందనుకో, మరో ప్రాంతానికి వెళ్ళావనుకో, అక్కడ నీ మాట బాగుంటే నీకు ఆఫీసులో ఉన్న వాళ్ళందరూ మంచి ఫ్రెండ్స్ అయిపోతారు. నువ్వు ఇల్లు మారి మరొక కాలనీకి వెళ్ళావనుకో, అక్కడ ఆ కాలనీ వాసులందరూ కూడా ఆ ఇరుగు పొరుగు వాళ్ళు, ఆ అపార్ట్మెంట్లో ఉండే నైబర్స్ కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, అందరూ నీకు మంచి స్నేహితులు అవుతారు. ఎప్పుడు మాట బాగుంటే, మన నోరు బాగుంటే. ఆ మాటే బాగోలేకపోతే, ఆ నోరే బాగోలేకపోతే ఇంట్లో వాళ్ళు కూడా మనకి శత్రువులు అవుతారు. ధర్మరాజు చాలా అందంగా చెప్తున్నాడు. చాలా సంతోషం సంజయ అన్నాడు. అంటే అప్పుడు సంజయుడు అంటాడు, ధర్మరాజా, నేను తెలిసి కానీ తెలియక కానీ ఏవైనా నాలో తప్పులుంటే మన్నించువు, క్షమించండి అని అంటాడు. అంటే అయ్య బాబోయ్, ఎంత మాట, ఎంత మాట, సంజయ, ధర్మమూర్తివి నువ్వు. నువ్వు ఎంత చక్కగా మాట్లాడతావు. లోపలొకటి బయట ఒకటి పెట్టుకుని మాట్లాడడం నీకు అలవాట్లేదు. 10 మంది మంచిని క్షేమాన్ని కోరుకునే వ్యక్తివయ్యా నువ్వు సంజయ. అసలు అక్కడ కౌరవులు మొత్తంలో మంచిని ఇంత చక్కగా చెప్పగలిగేటట్టుగా వ్యక్తులు ఇద్దరే ఇద్దరున్నారు. ఒకరు నువ్వు అంటే సంజయుడివి నువ్వే, రెండు విదురుడు. కనుక సరే, అయితే మీ ఇద్దరు తప్ప ఇంకెవరున్నారు? అయితే ఒకటి, సోదరులందరూ ఇక్కడ క్షేమంగా ఉన్నారని చెప్పు. సరే, నువ్వు వెళ్ళిన తర్వాత నిండు సభలో మా అభిప్రాయాన్ని అందరికీ వివరించు. తండ్రి, నీ దయ వలన ఈనాడు మేము ఇంత సుఖంగా ఉన్నాం. ఇప్పటికైనా అందరం కలిసి హాయిగా జీవిద్దాం. ముఖ్యంగా మా పెదనాన్నగారు ఉన్నారే, ధృతరాష్ట్రుడు మా తండ్రి గారు, పెద్దనాయన, వారికి చెప్పు ఈ మాట. అందరం కలిసి హాయిగా జీవిద్దామని చెప్పు. ఇంకా మా భీష్మ పితామహులు మహానుభావులు తాతగారు ఉన్నారే, తాతగారు ఈ వంశానికి మూలం మీరే. మీరు ఇప్పుడు కానీ పూనుకున్నారా, మీరు తలుచుకుంటే శాంతిని చేకూర్చగలరు. మీరు మా కౌరవులకి ఇటు పాండవులకి ఈ వంశానికే మీరు మూల పురుషులు తాత. కాబట్టి మీరు తలుచుకుని మీరు కలగజేసుకుని శాంతిని చేకూర్చండి. ఈ మాట తాతగారికి చెప్పు సంజయ అంటాడు ధర్మరాజు. ఇప్పటికీ ఇన్ని జరిగినా, ఇంత జరిగినా, పాండవులకి ఎన్నో రకాల అవమానాలు కౌరవులు కలగజేసినా ధర్మరాజు ఎప్పుడూ శాంతినే కోరుకుంటాడు అని చెప్పు. ఇంకా అక్కడే దుర్యోధనుడు కూడా కొలువులో అక్కడే ఉంటాడు కదా, అతనికి ప్రత్యేకంగా ఇలా చెప్పు. దుర్యోధన, జరిగిన అవమానాలన్నీ కూడా ఇవన్నీ నీ వల్లే జరిగాయి, అయినా సహించాం. ఇప్పటికైనా కొంచెం మార్పు తెచ్చుకో, బుద్ధి తెచ్చుకో, మా భాగం మాకు ఇచ్చేయి, కౌరవులందరినీ నువ్వు రక్షించుకో.
మేము అందరి క్షేమాన్ని కోరి చెప్తున్నాం ఈ మాట. ఎప్పుడైనా తెలుసో తెలియకో మనం తప్పులు చేస్తాం. మనుషులన్న తర్వాత పొరపాట్లు చేస్తాం. చేసిన పొరపాట్లని తెలుసుకుని, మనకు తెలియకపోతే పెద్దవాళ్ళు ఎవరైనా చెబితే, ఆహా నిజంగా నాలో ఈ తప్పు ఉంది కదా అని చెప్పి ఆ తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తూ పెద్దవాళ్ళకి క్షమాపణ చెప్పి పెద్దల యొక్క ఆశీర్వచనం మనం తీసుకుని మళ్ళీ చక్కగా ఇటువంటి తప్పు జీవితంలో మనం ఎప్పుడూ చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయాలి. దుర్యోధన, ఇప్పటికైనా మారు, మనం కలిసి ఉందాం. మన శాంతమే మనకి శ్రీరామ రక్ష. ఈ మాట సంజయ దుర్యోధనుతో చెప్పు. సరే, ఇంకా మా సోదరులు ఉన్నారే, వారి యొక్క పరాక్రమాలు నీకు తెలియనివి కావు. నా మాటని గౌరవిస్తూ నా సోదరులు అణిగి మణిగి ఉన్నారు తెలుసా. అందుకే మాకు పెద్దగా మాకేం ఇవ్వక్కర్లేదు. కుశస్థలం, వృకస్థలం, వాసంతి, వారణావతం, ఇంకోటి ఏదైనా సరే కనీసం మా ఐదుగురికి 5 ఊళ్ళు, ఎన్ని? 5 ఊళ్ళు ఇస్తే చాలు, అందరికీ మంచి జరుగుతుంది. మాకు రాజ్యమే ఇవ్వక్కర్లేదు, రాజ్యంలో సగభాగం మాకు ఇవ్వక్కర్లేదు, 5 ఊళ్ళు ఇస్తే చాలు. ఏంటా ఊర్లు? కుశస్థలం, వృకస్థలం, వాసంతి, వారణావతం. సరే, ఇంకోటి ఏదైనా సరే మరొక వారు మీకు నచ్చింది ఏదైనా ఒక ఊరు. మా ఐదుగురికి 5 ఊళ్ళు ఇవ్వండి చాలు, అందరం సంతోషంగా జీవిద్దాం. ఈ మాటలకి సంజయుడు మౌనంగానే నమస్కరించాడు. అంతలో ఈ లోపల అర్జునుడు లేచాడు అక్కడి నుంచి. సంజయ, ఏ సంజయ, మనం బాల్య స్నేహితులం కదా, ఎవరు ఎటువంటి వారో నీకు తెలుసు కదా. మా భీమసేనుడనే ఆయన ఒక ఏనుగు, ఆయన ఒక గజం. మా అన్నయ్య ఆజ్ఞ అనేటటువంటి అంకుశంతో అలా అలా అణిగి ఉంది. ఏనుగు బలం మనకు తెలుసు కదండి. మావటివాడు ఉంటాడు, మావటివాడి చేతిలో అంకుశం ఉంటుంది. ఆ అంకుశానికి కొంచెం అణిగి మణిగి ఉంటుంది ఏనుగు. అలాగే ఇక్కడ ఏనుగు మా భీమసేనుడు.
ఇక్కడ మామటివాడెవరు? ధర్మరాజు. ఆయన చేతిలో ఉంది అంకుశం, అదే ధర్మరాజు యొక్క ఆజ్ఞ. ఆ ఆజ్ఞకు బద్ధుడై ఉన్నాడు, లొంగి ఉన్నాడు భీమసేనుడు. నువ్వే తెలుసుకో అన్నాడు. సరే, ధర్మరాజు ఆజ్ఞతో అక్కడ అన్నదమ్ములందరూ కలిసి సంజయుని పూజించారు, కానుకలు అర్పించారు. ఆనందంగా తిరిగి సంజయుణ్ణి పంపించారు. ఎవరు? పాండవులంతా. సంజయుడు రాయబారాన్ని పూర్తి చేసుకుని హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. ధృతరాష్ట్రుణ్ణి దర్శించాడు. యోగక్షేమ సమాచారాలన్నీ పూర్తిగా వివరించారు. ధర్మరాజు చెప్పిన మాటలు అన్నీ కూడా, కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలు అన్నీ కూడా తిరిగి సంజయుడు ఎవరికి చెప్పాడు? ధృతరాష్ట్రుడికి విన్నవించాడు. వివరిస్తూ సంజయుడు మళ్ళీ చెప్తున్నాడు. అయితే ఇద్దరూ ఇక్కడ ఇంకొక విషయం గుర్తుంచుకోవాలి. ఇక్కడ సంజయుడు ఎంత సమయస్ఫూర్తిగా చక్కగా మాట్లాడతాడో. కురువంశ శ్రేష్ఠ, ఏ శాంతమూర్తి, పుణ్యమూర్తి, ధర్మరాజు సామాన్యుడు కాడు. నువ్వా నీ కొడుకు చేతిలో కీలుబొమ్మవి. ఎప్పుడైనా ఇది సంజయుని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటో తెలుసా అండి? మంచిని 100% మనం ఒప్పుకుని తీరాలి. తప్పు ఎవరిలో ఉన్నా ఎస్ ఇది నీలో తప్పు ఉంది అని చెప్పగలిగేటటువంటి ధైర్యం ఉండాలి. తప్పు చేస్తే అది అంగీకరించగలిగే ధైర్యం ఉండాలి. అంగీకరించే ధైర్యం కాదు, దాన్ని మళ్ళీ తిరిగి సరిదిద్దుకోగలిగే ధైర్యం ఉండాలి. మళ్ళీ అలాంటి తప్పులు జీవితంలో చెయ్యకుండా ఉండగలిగేటటువంటి ఒక దీక్ష కలిగి ఉండగలగాలి. ఇది మనం నేర్చుకోవాలి. మనుషులం కదండి, అందరం తప్పులు చేస్తూ ఉంటాం. తప్పు చేయలేని వాడు ఒక్కరిని చూపించు హనుమ అంటుంది మన సీతమ్మ తల్లి సుందరకాండలో ఆంజనేయ స్వామివారితోటి. పాపానాంబ శుభానాంబ వదర్హాణాం ప్లవంగమ కార్యం కరుణమార్యేన నకశ్చిన అపరాధ్యతి అంటుంది. హనుమ ఒక్కరిని చూపించు ఈ లోకంలో తప్పు చెయ్యలేని వ్యక్తిని అంటుంది మన బంగారు తల్లి సీతమ్మ. అలాగా తప్పు చేయలేని వాళ్ళు లోకంలో ఎవరూ ఉండనే ఉండరు. కానీ సుస్పష్టంగా అది నీ పిల్లలా, లేకపోతే నువ్వా, లేకపోతే నేనా, ఎవరిలో ఉన్న తప్పుని మనం అంగీకరించి తీరాలి, దాన్ని సరిదిద్దుకుని తీరాలి. మళ్ళీ అలాంటి తప్పులు జరగకుండా చూసుకోగలిగే యోగ్యత మనలో మనం పెంచుకోవాలి. దీనికి మనం పెద్దలతో సాంగత్యం చెయ్యాలి, సత్పురుషులతో స్నేహం చెయ్యాలి, మంచి మాటలు వినాలి, మంచి కబుర్లు చెప్పుకోవాలి, మంచి ఆలోచనలు చెయ్యాలి, మంచి కార్యాలలో పాల్గొవాలి, మంచి చేసేవారిని ప్రోత్సహించాలి. ఇన్ని ఉంటాయి. సరే, ఈ కురువంశానికి శ్రేష్ఠుడు, శాంతమూర్తి, పుణ్యమూర్తి ధర్మరాజు. మరి నువ్వో హే ధృతరాష్ట్ర, నీ కొడుకు చేతిలో కీలుబొమ్మవి. ఏ నువ్వు ఒక్కడవే కన్నావా కొడుకుల్ని? ప్రజలు నిన్ను నీ కొడుకుల్ని తిడుతూ ఉంటే వినలేకపోతున్నానయ్యా. ఆ పాండవులు ధర్మమూర్తులు కాబట్టి మీరు బ్రతికిపోయారు, కానీ లేకపోతేనా ఎందుకులే నా నోటితో అండం. ధర్మరాజు శాంతంగా నీకు, ధర్మరాజు శాంతం నీకు చేతకానితనంగా కనిపిస్తుందా ధృతరాష్ట్ర? భీమార్జునుల్ని, అర్జునుడు తెలుసు కదా, సవ్యసాచి భీముడు, ఆయన యొక్క బలం తెలుసు కదా. వీళ్ళిద్దరినీ అణిచిపెట్టి ఉంచాడు ధర్మరాజు వాళ్ళ అన్నగారు. వింటే గుండె గుబేలమంటుంది. ధర్మరాజు మెత్తని పులి అలా పైకి కనిపిస్తున్నాడు. అలుగటయే ఎరుంగని మహాత్మునికే కోపం వచ్చిందా? ఎవ్వరూ ఆపలేరు. అది సరే, చాలా అలసిపోయాను, ప్రయాణం వలన రేపు మాట్లాడదాం, ఓకేనా అంటూ ధృతరాష్ట్రుడి దగ్గర సెలవు పుచ్చుకున్నాడు సంజయుడు. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మహాభారతంలో సంజయుడు కూడా రాయభారానికి రావడం, పాండవుల్ని కలవడం, కృష్ణ పరమాత్మని సేవించుకోవడం, అక్కడ ధర్మరాజు, అర్జునుడు, కృష్ణ పరమాత్మ వారు చెప్పిన మాటలు, మళ్ళీ తిరిగి ఇక్కడికి రావడం, మళ్ళీ ధృతరాష్ట్రుణ్ణి అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పడం, ధృతరాష్ట్రుడికి 2 మొట్టికాయలు మొట్టడం, చక్కగా మాట్లాడగలగడం సంజయుడిలో ఉండేటటువంటి ఒక చక్కని మంచితనం. ఇది మనం తెలుసుకోవాలి, ఇది మనం నేర్చుకోవాలి. ఈ టాపిక్లో తప్పులు అందరూ చేస్తూ ఉంటారు. చిన్న చిన్న తప్పులో పెద్ద పెద్ద తప్పులో ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు చిన్న చిన్నవో తెలుసో తెలియకో చేస్తూ ఉంటారు. వాటిని మనం పెద్దలు ఎప్పుడైనా మనలో తప్పు ఉందని చెబితే విర్రవీగకుండా, పొగరుతో, అహంకారంతో, అహంభావంతో ప్రవర్తించకుండా మనలో తప్పులుంటే మనస్ఫూర్తిగా అంగీకరించి అటువంటి తప్పులు మళ్ళీ చేయకుండా జాగ్రత్త పడదాం, జాగ్రత్తగా ఉందాం. నిజంగా మనలో తప్పే లేదనుకోండి, భగవంతుడు అనుగ్రహం అని భావిస్తూ ముందుకు అడుగులు వేద్దాం. అయితే ఈ తప్పులు జరగకుండా ఉండాలి అని అంటే ఎప్పటికప్పుడు మనం నాలుగు మంచి మాటలు వింటూ ఉండాలి. మంచి పనుల్లో మనం మంచి పనులు చేస్తూ ఉండాలి. మంచి చేసేవారిని ప్రోత్సహించాలి. మన ధర్మాన్ని మనం ఆచరించే ప్రయత్నం చేయాలి. ముందు వాళ్ళెవరూ ఆచరించట్లేదండి, మనకెందుకండి అని అనుకోకుండా మన ధర్మాన్ని మనం చక్కగా ఆచరించే ప్రయత్నం చేద్దాం. మీరందరూ చాలా శ్రద్ధగా వింటున్నారు. మీ అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. మహాభారతంలో సంజయుడి యొక్క రాయబారం అద్భుతం. అక్కడ ధర్మరాజు చెప్పిన మాటలు, కృష్ణ పరమాత్మ చెప్పిన మాటలు, అర్జునుడు చెప్పిన మాటలు, తిరిగి మళ్ళీ సంజయుడు వచ్చి ధృతరాష్ట్రుడికి చెప్పినటువంటి సన్నివేశాలు చాలా అద్భుతమైన విషయాలు. ఇవి మనం చక్కగా నేర్చుకుని మనం కూడా జీవితంలో మంచి మంచి వైపు మంచి మనసుతో అడుగులు వేసే ప్రయత్నం చేద్దాం. అందరికీ అమ్మవారి మంగళాశాసనాలు. కృష్ణయ్యను ఒక్కసారి సేవించండి. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే గురుం. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.